హాయ్ ఫ్రెండ్స్, మనకి TGPSC అయితే గుడ్ న్యూస్ చెప్పిందండి. TGPSC సంబంధించి గ్రూప్ వన్ టూ త్రీకి సంబంధించి రిజల్ట్స్ అయితే అనౌన్స్ అయిపోతుంది. దీనికి సంబంధించి బిగ్ అప్డేట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు గ్రూప్ వన్ టూ త్రీకి సంబంధించి కొన్ని రోజుల నుంచి మనం వేచి ఉండడం తెలుసు మనందరికీ. ఓకే, ఇదంతా క్లియర్ చేసే పనిలో మనకి షెడ్యూల్ ప్రకటించి మరి రిజల్ట్స్ అనౌన్స్ చేయడం అనేది ఫస్ట్ టైం అని చెప్పి చెప్పొచ్చు. మనకి గ్రూప్ వన్ సంబంధించి పది తారీఖు మనకి ప్రొవిజనల్ లిస్ట్ అని చెప్పేసి, గ్రూప్ టూకి సంబంధించి పదకొండు తారీఖు జనరల్ ర్యాంకింగ్ లిస్టు, గ్రూప్ త్రీకి సంబంధించి పద్నాలుగు తారీఖు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అని చెప్పేసి, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీస్ సంబంధించి పదిహేడు తారీఖు అని చెప్పేసి, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అని చెప్పేసి పంతొమ్మిది తారీఖు అని చెప్పేసి మనకి షెడ్యూల్ అయితే ప్రకటించింది. ఇది బిగ్ అప్డేట్ అప్డేట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి షెడ్యూల్ మరీ ప్రకటించి రిజల్ట్స్ అనౌన్స్ చేయడం అనేది నాకు తెలిసి ఫస్ట్ టైం అండి. ఎందుకంటే ఓకే, ఇటీవల మనకి అసత్య ప్రచారాలు జరుగుతున్న సందర్భంలో మనకి విజిలెన్స్ నంబర్ ఒకటి ఇచ్చింది. ఎందుకంటే గ్రూప్ వన్ మీద చాలా అనుమానాలు ఉన్నాయని చెప్పేసి ఇటీవల మనకు సోషల్ మీడియాలో వార్తలు వినబడుతున్నాయి. కాబట్టి ఆ సందర్భంలో ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకొని దీన్ని షెడ్యూల్ అయితే ప్రకటించింది. చాలా మంచి విషయం అని చెప్పొచ్చు. అదేవిధంగా అభ్యర్థులందరికీ ఆల్ the best. మీరులో చాలామంది జా ఎంప్లాయీస్ కాబోతున్నారు. అట్ the same time మనకు పాజిటివ్ వచ్చిన రిజల్ట్, నెగిటివ్ వచ్చినా కూడా ఎలాంటి అవాంతరాలకు పాల్పడకుండా మీరు ధైర్యంగా ఉండి మళ్ళీ నిలబడి మళ్ళీ పోరాడాలి తప్ప మనం ఇంకా వేరే ఏదోలా లైఫ్ అనేది ఓన్లీ ఎగ్జామే కాదు, ఓన్లీ గ్రూప్ వన్ గ్రూప్ టూనే కాదు, ఇంకా చాలా ఉంటుంది. మనం ఎంత చేస్తే అంత లైఫ్ అనేది. సో ప్రతిదాన్ని కొంచెం స్పోర్టివ్గా తీసుకొని ముందుకెళ్ళడానికి ట్రయల్ ట్రై చేయాలి తప్ప మనం ఒక దగ్గరే ఆగిపోకూడదు అని చెప్పేసి నేను నా వంతుగా నేను మీకు ఒక చిన్న స్మాల్ సజెషన్. ఓకే, అందరికీ మళ్ళీ ఒకసారి ఆల్ the best. మనం గ్రూప్ వన్కి సంబంధించి పదో తారీఖు, గ్రూప్ టూకి సంబంధించి పదకొండో తారీఖు, త్రీకి సంబంధించి పద్నాలుగు తారీఖు చాలామంది వాళ్ళ లైఫ్లో జీవితాన్ని మార్చుకోబోయే రోజు అని చెప్పేసి చెప్పచ్చు ఈ డేట్స్ మనకు. Okay, thank you thank you so much. మళ్ళీ ఇంకేదైనా అప్డేట్స్ ఉంటే మనం మళ్ళీ అప్డేట్ చూద్దాం. ఓకే, అందరికీ మళ్ళీ ఒకసారి ఆల్ the best.